ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలను ongole పట్టణంలోని శివం ఫౌండేషన్ నందు ఘనంగా నిర్వహించారు. సంతనూతలపాడు శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్ కార్యాలయ సిబ్బంది ఆధ్వర్యంలో ఈ వేడుకలను ఏర్పాటు చేశారు. ముందుగా వృద్ధులు, దివ్యాంగులు, యాచకులు నడుమ జన్మదిన కేక్ కట్ చేసి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా మీ సహాయకులకు 25,000 రూపాయలను ఆర్థిక సహాయం కింద అందజేయడంతో పాటు దివ్యాంగుడికి 3 చక్రాల సైకిల్ అందించారు. యువ నాయకులు నారా లోకేష్ రానున్న రోజుల్లో ఇటువంటి జన్మదిన వేడుకలను మరెన్నో జరుపుకోవాలని, మంచి సమర్థవంతమైన పాలనను రాష్ట్ర ప్రజలకు అందించాలని కొనియాడారు. ఈ కార్యక్రమంలో ongole పట్టణాభివృద్ధి కమిటీ అధ్యక్షులు Marella Subbarao, Shivam foundation chairman Gollapudi Srihari, BNT సభ్యులు ధనుష్, సాయి, వెంకటేష్, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం పేదలకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు.
కింద నుంచి లేవు కేకుని, కింద నుంచి లేపి
స్వామి స్వామి తినకూడదు.
ఆయన వెంకటన్నమ్మ
మీరు
హ్యాపీ బర్త్డే బాబు
వెంకటేష్
మీరేం గురువు
వెంకటన్న సారు
చిన్న పీస్ తీసుకో.
నేను అడుగుది పెట్టవా కింద అడుగుది
కట్ చేసి
తలా తలా ముక్కలు ఆయనకి ఇదమ్మ అంటే బాబు వెనక్కి బాబా, వెనక్కి తీసుకో. ఓకే రా బాబా, కేక్ తీసుకోండి రండి.
రండి.
పెట్టేద్దాం, ముందు కొద్దిగా ఇచ్చేస్తే అయిపోతుంది.
లైన్లో రండి.
బుడ్డోడికి పెట్టే చిన్న ముక్క.
నువ్వు
అంటే అటే పోమ్మా, అటే పో. తీసేసి పెట్టే వెనక్కి.
చెప్పన్నా, నీకు ఇప్పుడే వాట్సాప్ చేస్తాను. 12 పేర్లు వచ్చినాయి.
ఇంకా నుంచి ముందు మీ తరపు నుంచి తీసుకున్నాను.
ఉండు ఉండు ఉండు. ఓకే అన్న.
ఒక్క నిమిషం అమ్మ, అది కూర్చోపో.
ఓకేనా? కానీ మీరు డబ్బులు ఇచ్చిన వాళ్ళు ఒక నిమిషం ఇటు రండి అమ్మా. నువ్వు ఇటు రామ్మా పాప. అరే ఒక నిమిషం, డబ్బులు ఇచ్చిన వాళ్ళు కుర్చీ నాలుగు కుర్చీలు వేస్తే కూర్చో. కాలు పెట్టి, కాలు పెట్టి
అది పట్టుకో, అది పట్టుకో.
కుర్చీలు ఎత్తురానా రావణాను మామూలు కుర్చీలు నాలుగు అట్లా
అన్నా ఒక్క సెకండ్ అన్న.
ఓకే,
కూర్చో. ఓకే అమ్మా ఇట్రా కుర్చీ ఫోటో దిగవా? వాడే పెళ్లి కొడుకు లాగా. డబ్బులు పట్టుకొని చూడండి బాబా, అట్లా డబ్బులు చూపిస్తా కూర్చోండి, చూపి అట్లా అమౌంట్
పట్టుకో, అమౌంట్ అంటే పట్టుకో, పైకి పెట్టుకో, పైకి పెట్టు. ఓకే,
వస్తాలే. ఎంక్వైరీ చూసుకో, అంటే ఎంక్వైరీ అంటే
తీసాడు,
రాకండి, ఉండు ఉండు.
పక్కన పెట్టుకో,
అమ్మా కూర్చో. అమ్మ అన్నం తెచ్చుకోమమ్మా.
పక్కగా జరుపుకోండి అబ్బాయి, అన్నం
చాలా మంది పాటించారు చెప్పాను నీకు 0 మార్కులు వేద్దాం.
తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, IT విద్యాశాఖ మంత్రి లోకేష్ గారి జన్మదినోత్సవం ongole సంతపేటలోని శివం శరణాలయంలో వృద్ధులు మిత్రుల మధ్య కేక్ కట్ చేసి ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన పుట్టినరోజు సేవా కార్యక్రమాలతో జరుపుకోవాలని టీం బిఎన్ సంతనూతలపాడు శాసనసభ్యులు విజయ్ కుమార్ గారి మిత్ర బృందం ఆధ్వర్యంలో 5 నిరుత్సాహ పేదలకు 25,000 రూపాయల డబ్బులు ఆర్థిక సాయం అందించడం జరిగింది. దివ్యాంగుడైన వృద్ధుడికి 3 చక్రాల బండి అందించి మానవత్వం చాటారు. ఈ విజయ్ కుమార్ గారి మిత్ర బృందం ఆధ్వర్యంలో ongole నగరంలో శివం ఫౌండేషన్ ఆధ్వర్యంలో 300 మంది పేదలకు, అనాథలకు, పేదలకు నగరంలో తిరిగి అన్నదానం చేసి మానవత్వం చాటారు. లోకేష్ గారి జన్మదినోత్సవం సేవా కార్యక్రమం ద్వారా జరుపుకొని 10 మందికి ఆదర్శంగా నిలిపే విధంగా ఈ టీము జరిపినందుకు శివం ఫౌండేషన్ తరపున మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. రాబోయే కాలంలో లోకేష్ గారు మంచి పదవుల్లో ఉండి ఆయన ఆయురారోగ్యాలతో నూరేళ్లు ఉండాలని, పేదలకు ఆయన ఒక సేవలు అందించాలని మనస్ఫూర్తిగా బిఎన్ టీం తరపున కోరుకుంటూ హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.